ఎక్కడో కోల్కత్తాలో ఉండే నాకు నేపాల్లో ఈ ప్లేస్కి నా ప్రేమతో నా భవిష్యత్తుతో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇక్కడే చివరిసారిగా ఇతరం కలుసుకున్నాం మూడు వందల అరవై ఐదు రోజులు ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటలు కొన్ని లక్షల నిమిషాలు నాతో నేను చేసిన యుద్ధం తెల్లారితే ఎండి యుద్ధంలో ఓడిపోతే పోయేది రాజ్యమే కానీ వైశాలి రేపు నా కోసం రాకపోతే నేను కోల్పోయేది జీవితం అలా వచ్చే ఆలోచన కూడా నా ప్రాణాన్ని ఎగిరేసిపోతుంది दुणु। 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 सर नपे नो पत्थर मारेगा तो छोड़ेगा क्या अंदर ले इसको सर, सर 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 कल मेरे लिए बहुत इंपॉर्टेंट है सर इसलिए इंडिया से नेपाल तक का है सर ఇండియా ఇండియా మే కాల్కతా ఓ బెంగాలీ లవ్ మ్యారేజ్ పెయిన్ఫుల్ సార్ రేపటి కోసం సంవత్సరం నుంచి వెయిట్ చేస్తా జీ సార్ వదిలేండి సార్ పోలీస్ని గుడితే ఇండియాలోనే కాదు నేపాల్లో కూడా పెద్ద క్రైమ్ తీన్సార్లు సిదా అందరుగా హలో జీ సార్

నిన్న రేవతి ఇచ్చిన స్ట్రోక్ నిన్నటి నుంచి కూర్చోబాడు రేవతి చెప్పు వర్షంలో తడుస్తా కిషోర్ కుమార్ పాట కాఫీ దాదాపు మరి అంది అలాగే అన్నయ్యా సూర్యా आरा का ताबी दे रे हट मेरे भाई लगा ले तू लड़ाई के पीछे पीछे आके साले मत लगा मलाई मुझे क्या देख रहे हो सूर्य उधर है ना चाहे के मारो ना

इधर क्यों ना अरे बोल के तो जा शहर में तेरा इंतजार क्यों करे बता मेरे सनम शिकार सामने है पीछे मुड़ के देखते नहीं कभी तू है कौन मैं तुझ चक्रवर्ती प्रणाम मुखर्जी मुखर्जी भाई सूर्या मिल गया क्या करें డిఫరెంట్ యువ సూర్యర్స్టాండింగ్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అయితే స్మాల్ కన్ఫ్యూజన్ బ అమ్మాకే మార్బే దా ఓ నన్ను అక్క అక్క వస్తుందమ్మా నాకేమన్నా చెప్పడం మర్చిపోయావా ఏమీ లేదురా ఆ అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది బుజ్జి దాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట ఏం చెప్తాం నేను అడిగింది దాని గురించి కాదే ఏమిటి నిన్న రాత్రి తమరు గుర్రమేకి వచ్చారు కదా కుసాయి రోజులాగా ఒక్కటేరా ఐ స్వేర్ ఒక్క పెకే కావాలంటే ఆ గోఖ్లి అంకల్ ఫోన్ చేశాడు నాన్న నువ్వు మ్యాజిస్ట్రేట్ నీకు అబద్దాలు సూట్ అవ్వవు దానికి చెప్పకర అనవసరమైన డ్రామా చేస్తుంది చూద్దాం ఏమరో కొత్తగా పోలెక్కినావు ఏం సంగతి అమ్మ చాలా క్రేజీగా ఉంది ఇంకా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయి పెట్టుకున్న పేరే వైశాలి అస్సలు పడదు కాళ్ళు పట్టుకుని చచ్చిపోతానంటే అచ్చా ఎట్లా చావాలన్నా కూడా గదే చెప్తాది మా తల్లి అయినా దానికోసం చచ్చేటోళ్ళంటే దానికి చాలా ఇష్టం రాబోయ్ చంపేస్తానంటే ఏరా నువ్వు ప్రేమిస్తున్నావా లేక ల్యాండ్ సెటిల్ చేస్తున్నావా ఊరే మేము దాని గురించి చెప్పింది చాలా తక్కువ అది తెలుగు మీడియం ఇంగ్లీష్ టీచర్ లాంటిది మనం చెప్పేది అది ఎందు అది చెప్పేది మనకు అర్థం కాదు మరి పడేయాలంటే ఏం అడిగినవరా ఈ క్వశ్చన్ కోసం పూర దునియాలో ఎంతమంది ఎన్ని యుగాలుగా దేవులాడుతున్నా నీకు తెలుసా దొరకలే మరి కాపాడమంటే ఇట్లా వర్షంలో తెలిస్తే జలుబు వస్తుందిరా ఆయాసం కూడా వస్తుంది తొరికితే చంపేస్తారండి ప్లీజ్ ఈ ఒకసారి మీ నేను కాపాడండి ప్లీజ్ మీరు ఆరు అంటే తీసేస్తా మీరు అదేంటండి మీరు ఇప్పుడే కదా ఆ రోజు అని మాట్లాడు పది మంది నేను ఒక్కడినే తొరికితే చంపేస్తారండి కాపాడండి ప్లీజ్ పపత్త ఇదరు చెనుం ఖి తిన్యాను తిను చెను ఆస కోలా చెను పిుంండిం తినురు చెను చార్త కెర్డి చొనురా చెను కెర్త చెర్ తిను కెర్ చె� ఓకే థ్యాంక్స్ అండి కాపాడను ఓకే అవును ఇందాకేదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నావ్ నేను నిన్న ఎప్పుడు చూడలేదే నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసండి టూ ఇయర్స్ నుంచి అదేలా టూ ఇయర్స్ నుంచి మేము ప్రేమిస్తాము వాయిట్స్ ఐ మీన్ ఫాలో చేస్తాను అది చెప్పినా మీకు అర్థం కాదు ఎందుకని మాత్రం అడక్కండి అర్థమైంది పర్ ఐచ్ యూస్ డోంట్ కేర్ ఎగ్జాక్ట్లీ నేను ఫాలో అవుతున్నాను మీరే ఫీల్ అవట్లేదు అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కాల్మోస్ట్ చంపేట్ తెలుసా లక్కీగా మీరు కాబట్టి సరిపోయింది పరిస్థితి ఏంటండి నా వెంట పడుతున్నావని ఫీల్ అవుతున్నాడా నాకేం తెలుసు అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి ఎవరేం చెప్పడం అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమి చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమండి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఏడిస్తే నాకెందుకు రెండేళ్లుగా నిన్నే ప్రేసిన వైషు ఎప్పుడైనా పెట్టానా అదే ఇబ్బంది డోంట్ కాల్ మీ వైషు నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు నా పేరు సూర్య ఇష్టం ఉన్నా లేకపోయినా అలానే పిలవాలి వేరే దారి లేదు